AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఏపీలో మోంతా తుఫాన్ ప్రభావం ఇంకా తీరని ఉద్దాన తీర ప్రాంతం శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలంలోని బట్టిగల్లూరు, నడుమూరు, ఎకువూరు గ్రామాల మత్స్యకారులు ఇప్పుడు మరో సవాలు ఎదుర్కొంటున్నారు. తుఫాన్ తర్వాత సముద్రం ఇంకా అల్లకల్లోలంగా ఉండడంతో చేపల వేట పూర్తిగా నిలిచిపోయింది. రోజువారీ జీవనాధారం కోల్పోయిన గంగపుత్రులు ఇప్పుడు గంగమ్మ తల్లిని జ్ఞప్తి చేసుకుంటూ చెక్క భజనలో నిమగ్నమై ఉన్నారు. వారి కళ్లల్లో భయం ఉన్నా హృదయంలో మాత్రం అచంచలమైన విశ్వాసం మెదులుతోంది. గంగమ్మ మళ్లీ సముద్రం శాంతించాలి, మాకు జీవనాధారం ఇవ్వాలి అంటూ భక్తి నినాదాలతో సాగుతున్న ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తుఫాన్ ముద్ర వేసినా విశ్వాసం మాత్రం తగ్గలేదని చూపిస్తున్న ఉద్దాన తీరప్రాంత గంగపుత్రుల గాథ ఇది. ఇలాంటి మరిన్ని నిజమైన న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
మా బాబులో జలదన్న ఉయ్యాల, మా ఆలోచన పడ్డాడే ఉయ్యాల, మా బాబులో జల్దన్న ఉయ్యాల,
మా ఆలోచన పడ్డాడా ఉయ్యాల, మా బాబురో జలదండ్రి ఉయ్యాల,
మా చంద్రమాండం తెల్లే ఉయ్యాల, మా బాబులో జల్దన్న ఉయ్యాల,
మా చంద్రమండలం ఉయ్యాల, మా బాబురో జలదండ్రి ఉయ్యాల,
మా కేకలతో వేసారే ఉయ్యాల, మా బాబులో జల్దన్న ఉయ్యాల,
మా కేకోట చేసాడే ఉయ్యాల, మా బాబురో జల్దన్న ఉయ్యాల,
లెక్క చెల్లుల్లే ఉయ్యాల, మీరు ఊరిలో ఎవరు ఉయ్యాల,
మా ఊరక్క చెల్లుల్ల ఉయ్యాల, మా ఊర్లో ఎవరు లేరు ఉయ్యాల,
మీరు పిల్లల కన్నులే ఉయ్యాల, మీ తల్లిలో ఎవరు లేరే ఉయ్యాల,
మీ పిల్లల కన్నులే ఉయ్యాల, మీ తల్లులు ఎవరు లేరే ఉయ్యాల,
మా కాకిలే దూరంగా ఉయ్యాల, మా కాటలు దాటాడే ఉయ్యాల,
మా కాకలే.